హాయ్ అండి, welcome to WOMENSFASHION. అందరూ ఎలా ఉన్నారు? మంచి డ్రెస్సెస్ కలెక్షన్స్ అయితే మీ ముందుకు వచ్చేసానండి. డ్రెస్సెస్ అంటే సూక్ష్మ లోపాలు గల డ్రెస్సెస్ అన్నమాట. సూక్ష్మ లోపాలు అంటున్నారు, ఏవో డ్యామేజ్ ఉంటాయేమో అనుకుంటున్నారేమో, అలాంటివి అయితే కాదనమాట. డ్రెస్సెస్ అయితే ఫస్ట్ వచ్చేసి cotton readymade dress materials, top bottom dupatta మూడు వస్తాయి. లేదంటే టాప్ బాటమ్ మాత్రమే వస్తుందండి. అందుకే సూక్ష్మ లోపాలు గల అన్నాను. ఇంకొకటి ఏంటంటే కొన్నిటికి చిన్న చిన్నగా మరకలు అయితే వచ్చాయన్నమాట. అవి కూడా ఫుల్ వీడియోలో నేను షేర్ చేశాను. అలా చిన్న చిన్న మరకలు వస్తున్నాయి, అందువల్ల అనమాట ఈ డ్రెస్సెస్ సింగిల్ డ్రెస్ వచ్చేసి 500 రూపీస్కి అయితే ఇస్తున్నాము. లేదండి 2 తీసేసుకున్నారు అనుకోండి 800 రూపీస్కి. 2 తీసుకుంటే 800, 2 నుంచి మీరు 3 తీసుకున్నా 4 తీసుకున్నా ఈచ్ వన్ డ్రెస్ వచ్చేసి అనమాట 400 రూపీస్కి అయితే ఇస్తున్నాము. చూసారు కదా, ఒక డ్రెస్ తీసుకుంటే 500, ఒకటి కాదు ఇంకొకటి తీసుకుంటే 100 రూపీస్ లెస్, అదే ఇంకొకటి తీసేసుకుంటే 200 రూపీస్ లెస్, అదే ఇంకోటి తీసుకుంటే 300 రూపీస్ లెస్. డ్రెస్ మీద 100 రూపీస్ తగ్గిస్తూ మంచి ఆఫర్తో అయితే మీ ముందుకు వచ్చేసింది మీ అంజలి. అంత బాగున్నాయి కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయండి. విత్ లైనింగ్ తో అయితే వస్తున్నాయి అనమాట. సూపర్ గా ఉన్నాయి. అండ్ ఆన్లైన్ స్పెషాలిటీ ఉంటుంది, చక్కగా వీడియో కాల్ చూసుకోండి. లేదంటే పిక్స్ కావాలన్నా పిక్స్ అయితే షేర్ చేస్తాను. ఎలాంటి డ్యామేజ్ కానీ ఏమీ లేకుండా ఉన్నా కూడా మీకు ఇన్ఫార్మ్ చేస్తాను. నచ్చితే తీసుకోవచ్చు అనమాట. అండ్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తీసుకోండి. ఎక్కడో ఒకటి మంచిది వచ్చింది కదా దానికోసమే కాల్ చేయడం మాత్రం అలాంటివి వద్దండి. వీటికి ఏదో ఒకటి మాత్రం ఉంటుంది, లేకుండా అయితే ఉండదు. ఫుల్ వీడియో అయితే చూడండి, స్కిప్ చేయకుండా. అండ్ చాలా మంది ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, కొంచెం సబ్స్క్రైబ్ చేసి 20K దగ్గరలో ఉన్న నన్ను త్వరగా రీచ్ అయ్యేటట్టు మీ సపోర్ట్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోస్ అయితే షేర్ చేయండి. అండ్ ఇంక లేట్ చేయకుండా ఫుల్ వీడియో ఎంత మంచిగా వచ్చిందో చూసేద్దాం, ఒకసారి రండి.
ఫస్ట్ వన్ అయితే బ్లాక్ కాంబినేషన్ అయితే షేర్ చేస్తున్నానండి. టాప్ మొత్తం కూడా ఇలా ఫ్లోరల్ టైప్ అయితే వచ్చింది. ప్యూర్లీ కాటన్ అనమాట. రెడీమేడ్ అయితే చూపిస్తున్నాను. ఎక్కువగా మన దగ్గర అయితే టాప్స్ కానీ ఇలాంటి డ్రెస్ మెటీరియల్స్ అయితే ఎప్పుడు ఉండవు. ఏదో ఇలా ఆఫర్ పెట్టినప్పుడు మాత్రమే మన దగ్గర కలెక్షన్స్ వస్తాయి. అలాగే ఈసారి అయితే ఆఫర్ అయితే పెట్టడం జరిగింది రెడీమేడ్ డ్రెస్ మెటీరియల్స్ మీద అనమాట. అండ్ దీనికైతే మనకి 3/4 హ్యాండ్స్ అయితే వస్తుంది. ఇదిగోండి, 3/4 హ్యాండ్స్ అయితే వస్తుంది. నెక్ కూడా రౌండ్ నెక్ అయితే వచ్చింది అనమాట. అండ్ టాప్ కి మనకి లైనింగ్ కూడా ఇస్తున్నారు. ఇదిగోండి, టాప్ కి అయితే లైనింగ్ కూడా వచ్చింది అనమాట. చాలా బాగుంది, ప్యూర్లీ కాటనే. కాకపోతే సైజెస్ మాత్రం మనకి ఎల్ ఎక్సెల్ మాత్రమే. అండ్ నేను చూపిస్తుంది అయితే సైజ్ వచ్చేసి మనకి ఎల్ సైజ్ అనమాట. చాలా బాగుందండి. అండ్ దీని బాటమ్ చూపిస్తాను. దీనికి ఏదైతే ప్యాచ్ వర్క్ కింద యూజ్ చేశారో నెక్ కానీ హ్యాండ్స్ కానీ సేమ్ అదే మనకి బాటమ్ కింద ఇచ్చారు. బాటమ్ అయితే వచ్చి పటియాలా టైప్ ఆఫ్ అయితే వస్తుందండి. అండ్ దుప్పటా అయితే సేమ్ ఈ ఫ్లోరల్ ప్రింట్ టైప్ అయితే వచ్చిందనమాట. దుప్పటా వచ్చేసి చూసారు కదండి. ఈ సెట్ ప్రైస్ అయితే వచ్చేసి మనకి 500 రూపీస్. మినిమం 2 సెట్స్ తీసుకుంటే సింగిల్ సెట్ వచ్చి 800 రూపీస్ పడుతుంది. అంటే 1000 రూపాయలకి 2 సెట్స్ వస్తుంటే మన సంతోషంలో ఈ డ్రెస్ మెటీరియల్స్లో ఆఫర్ అయితే వచ్చేసి 800 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారు. మరి చూసారు కదండి ఎంత బాగున్నో. ఎల్ ఎక్సెల్ మాత్రమేనండి అవి అవైలబుల్గా ఉన్నాయన్నమాట. చూసుకోండి, కలర్స్ చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్లో ఉంటాయి. నెక్స్ట్ ఇంకా ఏం కలర్స్ ఉన్నాయో ఏం ప్యాటర్న్స్ ఉన్నాయో చూద్దాం రండి.
చూపిస్తున్నానండి. గ్రే అయితే మళ్ళీ సర్కిల్స్ టైప్ అయితే వచ్చిందనమాట, చాలా బాగుంది. అండ్ వీటిలో డ్రెస్సెస్కి అయితే కొన్నింటికి అయితే దుప్పటాస్ రావట్లేదండి, ఓన్లీ టాప్ బాటమే వస్తుందన్నమాట. అండ్ ఆన్లైన్ వాళ్ళకైతే మనం చెక్ చేసి చూసి ఇస్తాను. అండ్ ఆఫ్లైన్ వచ్చిన వాళ్ళకి కూడా క్లియర్గా చూసి తీసుకుంటారని ఇదైతే మెన్షన్ చేస్తున్నాను. కొన్నిటికి దుప్పటాస్ అయితే రాలేదండి. అండ్ దీనికైతే దుప్పటా వచ్చింది. ఇప్పుడు నేను చూపించేవైతే దీని దుప్పటా అయితే వచ్చేసి మనకు అలాగే గ్రే కలర్లో అనమాట. అండ్ బాటమ్ని కలర్ కాంబినేషన్ బట్టి దుప్పటా అయితే ఇలా వచ్చింది. బాటమ్ కూడా చాలా బాగుంది, ప్రింటెడ్ టైప్ అయితే వచ్చింది. అండ్ గ్రే కలర్ అయితే ఇలా ఉంది. ఇది సైజ్ కూడా ఎల్లేనండి. మీకు ఏదైనా కావాలంటే వీడియో కాల్ స్పెషాలిటీ ఉంటుంది, లేదంటే పిక్స్ కూడా షేర్ చేస్తాను అనమాట. వాటిలో మీకు నచ్చినవి తీసుకోవచ్చు. ప్యూర్లీ కాటన్ అయితే వస్తుంది. హ్యాండ్స్ చక్కగా 3/4 హ్యాండ్స్ వస్తున్నాయి. అండ్ లైనింగ్ కూడా వస్తుందండి. ఇలాంటి డ్రెస్సెస్ మన సంతోషంలో మంచి మంచి ఆఫర్స్లోనే నడుస్తుంటాయి. ఇప్పుడు కూడా అలాంటి ఆఫరే నడుస్తుంది కాబట్టి విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్ స్పెషాలిటీ ఉంటుంది, యూజ్ చేసుకోండి. నెక్స్ట్ అయితే ఇంకోటి చూసేద్దాం, వచ్చేయండి. నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి అనమాట బ్రౌన్ కలర్ది. బ్రౌన్ కలర్ది ఇలా బాక్సెస్ లా వచ్చేసి మనకి క్రీమ్ కలర్ది ఇలా అయితే వచ్చింది. అండ్ టాప్స్కి అయితే ఇలా చిన్నగా అయితే మనకి బార్డర్ కూడా వస్తుంది. హ్యాండ్ నెక్ అయితే వచ్చేసి వీ నెక్ మోడల్లో మనకి బాటమ్ ఏ కలర్ వస్తుందో ఆ కలర్తో అయితే వీ నెక్ షేప్ అయితే ఇచ్చాడు. హ్యాండ్స్ కూడా చక్కగా 3/4 హ్యాండ్స్ వస్తుంది, విత్ లైనింగ్ కూడా వస్తుందండి. అండ్ దీనికి అయితే బాటమ్ వచ్చేసి అనమాట పీచ్ కలర్ ఇచ్చారు, చాలా బాగుంది. బాటమ్ కూడా విత్ ప్రింటెడ్ బాటమ్, పటియాలా వస్తున్నాయి కాబట్టి బాటమ్స్ కూడా చాలా బాగున్నాయండి. అండ్ దుప్పటా అయితే సేమ్ అదే బ్రౌన్ కలర్ కాంబినేషన్లో అయితే దుప్పటా వచ్చింది. ఇలా సెట్ అయితే ఇలా వచ్చింది అనమాట, చాలా బాగుంది. అండ్ ఏదైనా కూడా సింగిల్ సెట్ తీసుకుంటే 500 అండి, 2 సెట్స్ తీసుకుంటే 800 రూపీస్కి ఇస్తున్నాం. చాలా మంచి ఆఫర్. అండ్ నియర్ బై ఉంటే షాప్కి అయితే విజిట్ చేయండి, ఆన్లైన్ స్పెషాలిటీ కూడా ఉంటుంది. నెక్స్ట్ అయితే ఇంకోటి చూద్దాం, వచ్చేయండి. నెక్స్ట్ అయితే వచ్చి క్రీమ్ కలర్లో అయితే చూపిస్తున్నానండి. రెడ్ కలర్ డాట్స్తో అయితే వచ్చింది. నెక్ పార్ట్ అంతా గ్రే కలర్ కాంబినేషన్లో అయితే వచ్చింది అనమాట. చాలా బాగుంది. కాకపోతే ఇది కొంచెం ఇలా మనకి మిస్ప్రింట్ లా వచ్చింది, ఇంకొచ్చేసరి మిస్ప్రింట్ లా వచ్చింది, అంటే కొంచెం మరకల్లా అలా వచ్చింది. ఇలా కూడా కొన్ని కొన్ని డిఫెక్ట్స్ అయితే ఉంటాయండి. ఆఫర్ అంటే మరి మామూలుగా ఉండదు కదా, చిన్న చిన్న ఏమైనా సూక్ష్మ లోపాలు ఉంటాయి కాబట్టి ఇది కూడా కొంచెం సూక్ష్మ లోపాలు గల డ్రెస్ మెటీరియల్ టైపే అనమాట. అండ్ కలర్ వైజ్ అయితే టూ గుడ్ అనమాట. క్రీమ్ కలర్ కాబట్టి చాలా బాగుంది. అండ్ దుప్పటా కూడా సేమ్ అదే క్రీమ్ కలర్ తో అయితే వచ్చేసి ఇలా black and red colour theme తో అయితే మనకి ఇలా లైన్స్ అయితే వచ్చింది. బాటమ్ కూడా ఎక్సలెంట్ గా ఉంది, సేమ్ అదే line pattern type. Set wise అయితే ఇలా ఉందండి చూడడానికి. అల్టిమేట్ అయితే లుక్ వచ్చేసి చాలా బాగుంది. చక్కగా 400 కి స్టిచ్చింగ్ చేసిన dress material purely cotton fabric తో వచ్చేస్తుంది. మరి చూసుకోండి విత్ లైనింగ్ తో కూడా అనమాట. చాలా బాగుంది. స్టిచ్చింగ్ కాస్ట్ కి మనకి రెడీమేడ్ వచ్చేస్తుంది కదా, మరి చూసుకోండి. డైలీ యూస్ కి, ఆఫీస్ వేర్ కి చాలా బాగుంటాయి. స్టూడెంట్స్ కి కూడా సూపర్ గా యూజ్ అవుతాయి అనమాట. అండ్ రెగ్యులర్ కి కూడా చాలా బాగుంటాయి. నెక్స్ట్ వన్ ఇంకోటి చూద్దాం రండి. నెక్స్ట్ వన్ అయితే వచ్చి రెడ్ కలర్ అయితే చూపిస్తున్నానండి. మొత్తం రెడ్ కలర్ మీద ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. రెడ్ ఎల్లో కలర్ కాంబినేషన్ బాగుంటది. రెగ్యులర్ గా కూడా లుక్ వైజ్ వచ్చి టూ గుడ్ అనమాట. కలర్ కూడా చాలా మంచి బ్రైట్ లుక్ అయితే వస్తుంది. అండ్ దీని బాటమ్ కూడా మంచి ప్రింటెడ్ లుక్ అయితే ఇచ్చాడు అనమాట. ఇదిగోండి ఎల్లో కలర్ మీద రెడ్ కలర్ తో చాలా బాగుంది. అండ్ దుప్పటా కూడా ఈ టూ కాంబినేషన్ తో పాటు మనకి గ్రీన్ కలర్ కూడా మిక్స్ చేసి అయితే వచ్చింది. దుప్పటా కూడా సూపర్ గా ఉందండి. సెట్ వైజ్ అయితే వచ్చేసి ఇది నేను చూపించింది అయితే ఎక్సెల్ సైజ్ అనమాట.
ఎల్ ఎక్సెల్ మాత్రమే ఉన్నాయండి, సైజ్ అయితే అవైలబుల్గా లేవు. ఇదేంటి అంజలి గారు మంచి ఆఫర్ పెట్టి సైజ్ ఇవ్వలేదంటే ఏం చేస్తామండి, ఆఫర్ అంటే అలానే ఉంటుంది కదా. మరి ఎవరికో ఒక్కరికైనా కూడా మంచిగా యూజ్ అవ్వాలి కాబట్టి ఎల్ వాళ్ళకి ఎక్సెల్ వాళ్ళకి బెస్ట్ యూజ్ అని చెప్పుకోవచ్చు. చూసుకోండి, చాలా బాగుంది. అండ్ కొంతమందికి ఏంటంటే బ్రాండెడ్లో తేడా ఉంటుంది. XXL ఉన్న వాళ్ళకి బ్రాండెడ్లోకి వెళ్ళేసరికి ఎల్ సైజ్ సరిపోతుంది. అలా కాదండి, ఇవి బ్రాండెడ్ కాదు కాబట్టి చూసుకోండి. అంటే ఎల్ వాళ్ళకి ఎక్సెల్ తీసుకోండి, ఎం వాళ్ళకి ఎల్ తీసుకోండి కొంచెం, ఎందుకంటే కాటన్ షింక్ అవుద్ది, ప్యూర్లీ కాటన్ ఫ్యాబ్రిక్ కాబట్టి. అండ్ నెక్స్ట్ అయితే ఇంకోటి చూద్దాం రండి. నెక్స్ట్ ఇది వచ్చేసి అనమాట ఇంగ్లీష్ షేడ్ కలర్తో అయితే వచ్చింది, చాలా బాగుంది. కొంచెం గ్రేయిష్ బ్రౌన్ టైప్ అయితే వస్తుంది. నెక్ అయితే రౌండ్ నెక్ ఇచ్చేసి ఇట్లా డిఫరెంట్ మోడల్ అయితే ఇచ్చాడు. అండ్ హ్యాండ్ ప్యాటర్న్ వచ్చేసి అనమాట మనకి 3/4 హ్యాండ్ అయితే వస్తుంది. ప్యాంట్ అయితే ఏమి ఇస్తున్నాడో అదే ఇలా పైపింగ్ మోడల్ అయితే ఇచ్చాడు, కింద బార్డర్కి కానీ హ్యాండ్స్కి కానీ. అండ్ దీని హ్యాండ్ ఎలా వస్తుందో ఒకసారి అది కూడా చూద్దాం. అండ్ బాటమ్ అయితే వచ్చేసి మనకి ఫ్లోరల్లో పీచ్ కలర్ కాంబినేషన్లో అయితే ఇచ్చాడు. బాటమ్ అయితే వచ్చేసి దుప్పటా కూడా పీచ్ కాంబినేషన్లోనే ఇచ్చాడు. చాలా బాగుంది, క్లాసీ లుక్ అయితే వచ్చింది. కలర్ విషయానికి వస్తే అన్నట్టు ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ ఏనండి, డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉంటాయి, సేమే అవైలబుల్గా ఉండదు అనమాట. అందుకే పర్టికులర్గా చెప్తున్నాను, మీరు చూసుకోవాల్సిందంతా క్వాలిటీ ఎలా ఉంది, లెంత్ ఎలా వస్తుంది, బాటమ్ ఎట్లా ఉంటుంది, అవి యూజ్ చేసుకుంటే ఎలా ఉంటుంది, క్వాలిటీ విషయం అవన్నీ మాత్రం కామన్గా షేర్ చేస్తున్నాను. అన్నీ ఇలా రకరకాల ప్రింట్స్ ఉంటాయని ప్రింట్స్ మాత్రం షేర్ చేస్తున్నానండి. నెక్స్ట్ అయితే ఇంకోటి చూద్దాం రండి. నెక్స్ట్ అయితే ఎల్లో కలర్ అనమాట. ఎల్లో కలర్ మీద బ్రౌన్ డాట్స్ అయితే వచ్చింది. అండ్ కింద ప్యాటర్న్ అయితే బోర్డర్ ఇలా వచ్చింది అనమాట, బ్లూ కలర్ తో మొత్తం డాట్స్ టైప్ అయితే వచ్చి నెక్ దగ్గర అయితే షో బటన్స్ 3 అయితే ఇవ్వడం జరిగింది. రౌండ్ నెక్ అయితే వచ్చింది. క్వాలిటీ సూపర్ గా ఉంది. విత్ లైనింగ్ అయితే వస్తుందండి. లైనింగ్ కూడా మంచిగా మనకి 2x1 lining అయితే వచ్చింది. క్వాలిటీ కూడా చాలా బాగుంది, లైనింగ్ క్వాలిటీ వచ్చి. దీంట్లో ఏంటంటే మనకి టాప్ ఒక్కటే ఇవ్వడం జరిగింది అండ్ బాటమ్ కూడా ఇచ్చారు. దుప్పట అయితే రాలేదండి. ఇలా కూడా ఉంటాయి అన్నమాట. చూడండి ఇంకోండి, మనకి టాప్ అండ్ బాటమ్ మాత్రమే ఇచ్చారు, దుప్పట అయితే రాలేదు. ఇలా కూడా కొన్ని ఉంటాయండి. అందుకే చెప్పాను సూక్ష్మ లోపాలు గల డ్రెస్ మెటీరియల్స్ అని చెప్పి. కొన్నిటికేమో చిన్న చిన్న మరకలు అయితే అలా వస్తున్నాయి, అంతేగాని చిరిగిపోవడం, డ్యామేజ్ రావడం అలాంటి డిఫెక్ట్స్ అయితే లేవన్నమాట. ఆన్లైన్ వైజ్ అయితే క్లియర్గా వీడియో కాల్ ద్వారా కానీ ఫొటోస్ ద్వారా కానీ చెక్ చేసుకొని తీసుకోండి. రిటర్న్ ఆప్షన్ అయితే ఉండదు. అదే నియర్ బై ఉంటే షాప్కి అయితే విజిట్ చేయండి. చక్కగా మీకు నచ్చిన డ్రెస్ ఎలా ఉంది ఏంటి క్లియర్ టు క్లియర్గా తీసుకోవచ్చు. సైజ్ అయితే L to XL మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. అంతేనండి, ఈ చిన్న వీడియోలో మంచి కలెక్షన్స్తో మీ ముందుకు వచ్చింది మీ అంజలి. నెక్స్ట్ అయితే మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అండ్ ఆఫర్స్తో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ Anjali. Thank you for watching. Bye friends, మళ్ళీ కలుసుకుందాం.